మన దగ్గర ఒక కుమ్మరి స్వామి అనేటువంటి రైతు, ఆదర్శ రైతు అని చెప్పుకోవచ్చు. అయితే ఆయన డెమో ఇచ్చినటువంటి స్వీట్ కార్న్కి ఆయన పురుగు తగిలిందని చెప్పి మన దగ్గరికి రావడం జరిగింది. అంటే సకాలంలో ఆయన స్ప్రేయింగ్ చేసుకుంటాడు. కాకపోతే వర్షాల ప్రభావంతో ఆయన స్ప్రేయింగ్ అనేది చేసుకోలేకపోయాడు. అయితే పురుగు అనేది అధిక సంఖ్యలో ఉండడంతో ఆయన నా దగ్గరికి రాగానే నేను మన లుమెక్స్ అనేటువంటి మందు నేను ఆయనకు ఇవ్వడం జరిగింది. ఇస్తే 24 గంటల లోపు చేనంత మొత్తం పురుగు అంతా డెడ్ అయిపోయింది. మరి ఏ విధంగా ఆయన వాడాడు, అంటే ఎంత ఎంఎల్ తీసుకున్నాడు అని ఒకసారి మనం ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
మీ పేరు?
స్వామి, కుమార్ స్వామి.
కుమ్మరి స్వామి. సో మీరు నిజంగానే ఈ లుమెక్స్ అనేటువంటి మందు మీరు వాడారా?
వాడా.
ఎలా ఉంది రిజల్ట్?
సూపర్ ఉంది రిజల్ట్.
అంటే ఎవరైనా వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
ఏమైనా చెప్పుదాం అనుకుంటున్నారా లుమెక్స్ గురించి?
మంచిగా ఉంది రిజల్ట్.
ఎవరైనా వాడుకోవచ్చు కదా?
ఎవరైనా వాడుకోవచ్చు.
సో ఇది ఈ విధంగా లుమెక్స్ గ్యారంటీ నంబర్ ఖచ్చితంగా.
గ్యారంటీ. ఖచ్చితంగా.
ఖచ్చితంగా చెప్పొచ్చా?
ఖచ్చితంగా.
ఎవరికైనా అనుమానం ఏం లేదు కదా?
ఎవరికైనా. అనుమానం ఏం లేదు.
బరాబర్.
బరాబర్.
సో.